jesuschrist గురించి అసలు పాత నిబంధనలో లేదు, అసలు ప్రస్తావన అనేది లేదు. ఎందుకంటే ఆయన నిన్న మొన్నటి వ్యక్తి, రెండు వేల సంవత్సరాల కింద ఈ భూమి మీద జన్మించాడు. కాబట్టి ఆ jesuschrist గురించి అసలు పాత నిబంధనలోనే లేదు అనేటువంటి వారు కొంతమంది బయలుదేరారు. ఆ పాస్టర్లకు ఫోన్లు చేసి విసిగించడం మొదలుపెట్టారు. సో మీరేమంటారు, అసలు jesuschrist యొక్క ప్రస్తావన, రాబోయేటువంటి మెస్సయ్య యొక్క ప్రస్తావన పాత నిబంధనలో ఉందా లేదా? ఉంటే అది ఎలా ఉంది? కొన్ని వివరాలు చెప్పండి మొదట.
ప్రభువైన యేసుక్రీస్తు ఆ ఈ లోకంలో ఉన్నప్పుడు ఆయన దగ్గరికి వచ్చి కొంతమంది ఆ అడిగిన ప్రశ్నకు ప్రభు సమాధానం చెప్తూ, మీరు లేఖనములను గాని వాటి శక్తిని గాని ఎరుగక పొరపడుచున్నారు అని సమాధానం చెప్పాడు. అలాగే ఇప్పుడున్నటువంటి వీరికి కూడా సమాధానము అదే మాటతో మొదలవ్వాల్సి వస్తుంది. మీరు లేఖనములను గాని దేవుని శక్తిని గాని ఎరుగకయే పొరపడుచున్నారు అన్న మాటతో ఈ సమాధానం మొదలవుతుంది. ఎందుకు అనంటే యేసుక్రీస్తు పురాతన కాలము నుండి శాశ్వత కాలం తన ప్రత్యక్షతను చూపిస్తూ వస్తున్నాడు అని మీకా గ్రంథం ఐదవ అధ్యాయం రెండవ వచనం చెబుతుంది. ఆయన ఇప్పటి వాడు కాదు. ఆయన మరియ గర్భాన, కన్య గర్భాన ఒకరోజు మనిషిలా జన్మించాడు. కానీ ఆయన ఆది మరియు అంతము లేనటువంటి వాడుగా బైబిల్ ప్రకటిస్తా ఉంది. అది కొలసీలకు రాసిన పత్రికలో మనం చూస్తాం. దేవత్వం యొక్క సర్వ పరిపూర్ణత ఆయన శరీరంలో ఉన్నట్లు, ఆయన ప్రోటోటోకోస్ అనగా అన్నిటికీ ఆధారమైన మొదటివాడుగా ఉన్నట్లు, ఆయన కలిగి ఉన్నదేదియు ఆయన లేకుండా కలుగలేదు అని యోహాను సువార్త మొదటి అధ్యాయంలో చెప్పినట్లు, ఆయన సమయానికి సమయమన్నది కలుగక ముందు నుంచి ఉన్నట్లు యెషయా గ్రంథం చెబుతూ ఉన్నట్లు, ఆయన గురించిన ప్రవచనాలు లెక్కకు మించిన ప్రవచనాలు, లెక్కకు మించిన అంటే అక్షరార్థకంగా కాదు, చాలా ప్రవచనాలు పాత నిబంధన గ్రంథంలో ఉన్నాయి. ఒకటి రెండు కాదు. మనం ఎలాగో కాల్స్ తీసుకుంటాం. ఎవరికైనా ఈ ఈ అంశం గురించినటువంటి ప్రశ్నలు ఉంటే కనుక దయచేసి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కు వాళ్ళు కాల్ చేసినా కానీ మనం వాళ్ళకు ప్రత్యేకమైన నిర్దిష్టమైన లేకపోతే స్పెసిఫిక్ క్వశ్చన్ ఏదైనా ఉంటే కూడా ఆ స్పెసిఫిక్ క్వశ్చన్ తీసుకునే ప్రయత్నం మనం చేద్దాం. ఎలాగూ మనం చేస్తాం. కానీ జనరల్ గా కొన్ని విషయాలు మీ ముందుంచే ప్రయత్నం నేను చేస్తాను. యేసుక్రీస్తు ప్రభువు యొక్క పుట్టుక గురించి, యేసుక్రీస్తు ప్రభువు యొక్క రాకడ గురించి, యేసుక్రీస్తు ప్రభు యొక్క జీవనం గురించి, ఆయన రాజవటం గురించి, సిలువ పొందటం గురించి, ప్రజల చేత తిరస్కరించబడటం గురించి, మరణం గురించి, పునరుత్థానం గురించి, ప్రతి విషయం గురించి పాత నిబంధన గ్రంథన గ్రంథం ఒక ప్రవచన రూపంలో ప్రకటిస్తూ వచ్చింది. కొన్ని వేల సంవత్సరాల క్రితం నుంచే క్రీస్తు యొక్క మరణ పునరుత్థానాలు దేవుని గ్రంథంలో రాయబడ్డాయి. మూడవ అధ్యాయం ఆదికాండం పదిహేనవ వచనం మొదలుకొని ఏ విధంగా ఇదే మనిషి, ఏ మనిషి అయితే దేవుణ్ణి తిరస్కరిస్తున్నాడో సాతానును ఆశ్రయించి, అదే మనిషి ఈ స్త్రీకి పుట్టిన మనిషే ఏ విధంగా సాతాను యొక్క తలను చితక తొక్కుతాడు అన్నటువంటి ప్రాఫెసీ మొదలు పెడితే, మీకా ఐదు రెండులో చెప్పినట్లుగా బెత్లెహేములో పుడతాడని, యెషయా ఏడు పద్నాలుగులో చెప్పినట్లుగా కన్యకు పుడతాడని, అలాగే you know యెషయా గ్రంథంలో చెప్పినట్లుగా ఆయన రాజవుతాడని, ఆయన భుజముల మీద రాజ్యభారం ఉంటుందని, ఆయన రాజ్యము నిత్యము ఉంటుందని, పదిహేడు పంతొమ్మిదిలో చెప్పినట్లుగా ఆ ఇస్సాకు యొక్క కుమారుడని, అలాగే అదే లైనేజ్ లో వచ్చినటువంటి దావీదు కుమారుడని, యెషై యెషై యొక్క వేరని, యెషై యొక్క చిగురని, దావీదు సంతతి వాడని, అలాంటి వాడు మెస్సియాగా పుడతాడని అనేకమైనటువంటి ప్రవచనాలు. ఆయనకు ముందు ఏలియా నడుస్తాడని, ఆ ఆ నడుస్తూ వచ్చినటువంటి ఏలియా యొక్క స్ఫూర్తిని, ఏలియా యొక్క స్పృహ, ఏలియా యొక్క ఆత్మ కలిగినటువంటి దా బాప్తిసం యోహాను దానిని ప్రస్తావించటం, ఈయన చెప్పులు సైతము విప్పటానికి నేను నేను సరిపోని వాడను అని చెప్పటం, మలాకి మూడులో చెప్పినట్లుగా ఆ ఆయనకు ముందు నడుచుకుంటూ వెళ్ళేటటువంటి ప్రవక్తను గురించినటువంటి ప్రవచనం మనం చూస్తాం. అలాగే యెషయా గ్రంథం పదకొండవ అధ్యాయంలో నజరేతు వాడు అని పిలువబడతాడు అని మనం చూస్తాం. అలాగే యెషయా తొమ్మిదవ అధ్యాయంలో ఆ గలిలయ ప్రాంతానికి చెందినవాడు అని చూస్తాం. అలాగే నూట పదవ కీర్తన నాలుగవ వచనంలో ఆ ఆయన ఒక యాజకుడని, మెల్కీసెదెకు క్రమం చొప్పున వచ్చిన వచ్చేవాడని చెప్పడం మనం చూస్తాం. జకర్యా గ్రంథం తొమ్మిదవ అధ్యాయంలో రాజు అవుతాడని మనం చూస్తాం చూస్తాం. జకర్యా గ్రంథం రెండవ అధ్యాయం గురించి ఏదైనా కాల్ వచ్చినప్పుడు నేను తీసుకుని దాన్ని స్టెప్ బై స్టెప్ తీసుకుని మాట్లాడే ప్రయత్నం నేను చేస్తాను. కానీ ప్రస్తుతానికి ఇచ్చినటువంటి ఓవర్ వ్యూలో బైబిల్ గ్రంథము మొట్టమొదటి నుంచి ఇప్పటి వరకు కూడా ఆ క్రీస్తుని గురించి ఆయన ఆయన యొక్క ఆయన ఒక వివాదాస్పదమైనటువంటి సూచనగా ఉంటాడని, వివాదానికి సరిపోయేటటువంటి సూచనగా, అలాగే ఆయన దొంగల నడుమ ఆయనకు సిలువ వేయబడుతుంది, లేకపోతే ఆయన దొంగల నడుమ చంపబడతాడు అని యాభై మూడవ అధ్యాయం యెషయా గ్రంథంలో చెప్పబడటం. అలాగే కీర్తనలు ముప్పై ఐదు పంతొమ్మిదిలో ఆ ఏ ఏ హేతువు లేకుండా ఆయనను ఏ విధంగా ప్రజలు ఆ దూషిస్తారు, ఏ విధంగా ప్రజలు ఆయనను విసర్జిస్తారు, తిరస్కరిస్తారు అని చెప్పబడటం. అలాగే ఇరవై రెండవ అధ్యాయము కీర్తనల గ్రంథంలో ఏ విధంగా ఆయనను గేలి చేస్తారు, ఏ విధంగా ఆయనను హేళన చేస్తారు అన్న విషయం కూడా ప్రాఫెసీ రూపంలో అంటే ప్రవచన రూపంలో చెప్పబడటం, ఆయన ఎముకలలో ఏ ఒక్కటి విరువబడదు అని చెప్పబడటం, ఇలా చెప్ ఇలా చూసుకుంటూ పోతే ఎన్నో ప్రవచనాలు, ఒకటి కాదు రెండు కాదు. ఆయన పుట్టుక గురించి, ఆయన జీవనం గురించి, ఆయన మరణం గురించి, అది కూడా అతి భయంకరమైన మరణం గురించి, దానిని మించి ఆయన యొక్క పునరుత్థానం గురించి కూడా, అనగా రాజుగా ఆయన తిరిగి పునరుత్థానం చెందేటటువంటి విషయంలో కూడా అనేకమైనటువంటి వచనాలు మనకు కనిపిస్తాయి. మనం డీటెయిల్స్ తప్పకుండా వెళ్తాం ఇప్పుడు, కానీ డీటెయిల్స్ లోనికి వెళ్ళటానికి ముందుగా జకరియా పన్నెండు పదిలో చెప్పినట్లుగా మెస్సియాను పొడుస్తారు అన్నటువంటి, లేకపోతే కత్తి వాతాన ఆయన పడతాడు అన్నటువంటి మాటను జ్ఞాపకం చేసుకున్నా. ఆయనను పొడిచినప్పుడు ఆయన నుంచి కారినటువంటి రక్తము మరియు నీళ్ల యొక్క ఉటంకం తీసుకున్న, ఏది తీసుకున్నా ముఖ్యమైన అంశాలన్నీ కూడా మనకు దేవుని వాక్యంలో ముందే, ఆయన రాకడకు ముందే కొన్ని వందల సంవత్సరాల క్రితమే పొందుపరచబడి ఉన్నట్లుగా మనం క్లియర్ గా చూస్తాం. అసలు చెప్పాలి అని అంటే బైబిల్ గ్రంథానికి ఉన్నటువంటి ప్రధానమైన లక్ష్యం క్రీస్తు అనే నిజమైన మానవుణ్ణి మానవులకు పరిచయం చేయటం. ఆ నిజమైన మానవుడు వచ్చి ఒక్క మనిషి మనిషిగా బ్రతికితే మానవ సమాజం ఎలా పరిణామం చెందుతుంది, ఎలా మానవ ఉద్యమం తిరిగి నిలబడుతుంది అన్న ప్రధానమైన అంశం బైబిల్లో ఉన్నటువంటి అంశం. కాబట్టి లేఖనములను ఎరుగక, దాని శక్తిని ఎరుగక కొంతమంది పొరబడే వాళ్ళు చేస్తున్నటువంటి ప్రేలాపనలే తప్ప యేసుక్రీస్తు ప్రభు వారు స్పష్టంగా మనకు మిగిలిన లేఖనాల్లో అనగా పాత నిబంధన లేఖనాల్లో కనిపిస్తారు.